హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం కంప్లీట్ అయింది. టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా సక్సెస్ఫుల్గా ఏడు పేపర్లతో కూడా కంప్లీట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ అయితే అప్లై చేసుకోండి. అయితే వీళ్ళందరి మధ్యలో కూడా ఒకే పెద్ద డౌట్ ఉంది, ఏమిటంటే టెన్త్ రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, ఇంటర్మీడియట్కి మరి ఎక్కడ చేరాలి, మనకు వచ్చే మార్కులను బట్టి తల్లిదండ్రులు మనల్ని ఎక్కడ చేరుస్తారు అనేటువంటి అనేక అంశాలతో వాళ్ళు ఆలోచిస్తున్నారు. దీనికి మరి ఒక క్లారిటీ కూడా మనకి అఫీషియల్గా రావడం జరిగింది. అదేమిటంటే మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ శాసనసభకు లోక్సభకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క టెన్త్ క్లాస్కి ఈ యొక్క స్పాట్కి వెళ్ళేటువంటి ఉపాధ్యాయులకి ఇబ్బందిగా లేకుండా మరి ఏప్రిల్ లాస్ట్ కల్లా కూడా, అంటే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కూడా ఈ యొక్క స్పాట్ వాల్యుయేషన్ స్టార్ట్ అవుతుంది. ఇది దాదాపుగా ఒక రెండు వారాల ప్రక్రియ. ఈ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఏడెనిమిది రోజుల నుంచి పది రోజుల వరకు కూడా ఈ యొక్క మార్క్స్ స్కాను, మరి మార్క్ లిస్టు ఫేమ్ చేయటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత వెమ్మటే మరి యొక్క రిజల్ట్ అయితే కూడా ప్రకటించడం జరుగుతుంది. దీన్ని బట్టి మరి ఎన్నికలకి డ్యూటీలకి అడ్డంకి లేకుండా ముందుగానే ఈ యొక్క వాల్యుయేషన్, పేపర్ వాల్యుయేషన్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇటు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ఎన్నికల కమిషనరు ఈ యొక్క టెన్త్కి సంబంధించినటువంటి విధి విధానాలను, ఆ యొక్క స్పాట్ వాల్యుయేషన్ని ముందే ముగించుకోవాలని కూడా చెప్పడంతో దానికి తగ్గట్టుగా మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇటు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఏప్రిల్ ఫిఫ్టీన్ కల్లా కూడా ఈ యొక్క స్పాట్ వాల్యుయేషన్ కంప్లీట్ చేయాలని కూడా అధికారులను ఆదేశించింది. ఈ సందర్భంగా స్పాట్ వాల్యుయేషన్ కంప్లీట్ అయినటువంటి ఒక దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి కూడా ఈ యొక్క రిజల్ట్ అనేటువంటిది కూడా వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని బట్టి చూసినట్లయితే మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్ అంటే ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో కూడా మనకి రిజల్ట్ వస్తాయని కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి రిజల్ట్ కోసం వెయిట్ చేసేటువంటి వాళ్ళు ఏప్రిల్ లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో రిజల్ట్ ఖచ్చితంగా వస్తాయి, వెయిట్ చేయండి. ఏదైనా కూడా సాంకేతిక కారణాల వలన లేట్ అయితే మే ఫస్ట్ సెకండ్ థర్డ్ డేట్స్లో అయినా కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ చేరాలి, అదేవిధంగా త్రిబుల్ IT process ఏంటి, అదేవిధంగా పాలిటెక్నిక్ వెళ్తే ఎలా ఉంటుంది, జేపీ ఏపీఆర్జేసీ రాస్తే ఎక్కడ మనకి మంచి సీటు, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈలోపు మీరు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిజల్ట్ కోసం లాస్ట్ వీక్ వెయిట్ చేయండి. Thank you friends.